ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు ఈ సందేశం నీ అదృష్టానికి తొలి అడుగు. వెంటనే దీని గురించి తెలుసుకో బిడ్డ, లేకుంటే మరో 9 సంవత్సరాల వరకు నీ అదృష్టాన్ని నీవే కోల్పోతావు. ఇది నీ కంటపడితే నీకు అదృష్టం కలిగినట్లే. నా కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించి విను. నా మీద నీకు ఉన్నటువంటి ప్రేమను నీకు ఎంతగానో నమ్ముతున్నావు అనేసి నేను కూడా గ్రహిస్తున్నాను అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని సమస్యల నుండి బయటపడక నిరాశ చెందిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి అందరికీ కూడా శ్రీ అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి. మనకు ఎలాంటి సమస్య ఉన్నా అది ప్రేమ, పెళ్ళి, ఆరోగ్యం, విద్య, వృద్ధి, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, అత్తాకోడళ్ళ గొడవలు, భార్యాభర్తల గొడవలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెబుతారు అండి. ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే మనకు చూపుతారండి. అది కూడా వితిన్ 24 అవర్స్ లోపే మనకు పరిష్కార మార్గాన్ని అయితే చూపి మనకు ఉన్నటువంటి సమస్యలకు శాశ్వత పరిష్కార మార్గాన్ని చూపుతారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి. బిడ్డ, ఇదే నీ అదృష్టానికి తొలిమెట్టు. నీకున్నటువంటి కష్టాలు అన్నీ తొలగి నాకు ఎప్పుడు కలిగిస్తావు తల్లి, నాకున్నటువంటి బాధలను ఎప్పుడు తగ్గిస్తావు అనేసి ప్రతి నిత్యం కూడా నీవు నన్ను అడుగుతూ ఉన్నావు కదూ. ఈ సమస్యలన్నీ నాకు ఎప్పుడు తీరిపోతాయి, నాకు ఆనందమైనటువంటి క్షణాలు ఎప్పటి నుండి మొదలవుతాయి, నాకున్నటువంటి ఆశలను, నాకున్నటువంటి కలలను నాకు ఎప్పుడు నెరవేర్చుతావు తల్లి అనేసి ప్రతి నిత్యము కూడా నన్ను స్మరిస్తూ ధ్యానిస్తూ అని అడుగుతూనే ఉన్నావు కదా. అందుకే ఈ వీడియో నీకు ఒక వరంగా భావించి నీకు కోసమే ఈ సందేశం తెలుపుతున్నాను. ఎందుకంటే బిడ్డ, ఈ రోజు నుండి ఇక నీ అదృష్టానికి తొలి అడుగు మొదలవబోతుంది. నీకు అదృష్ట సమయం అనేది ప్రారంభమైందనే చెప్పవచ్చు. కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయకు. నేను చెప్పేది పూర్తిగా ఆలకించు బిడ్డ, అప్పుడే నీ సమస్యలకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ చిన్న కథను ఆలకించు. దాని ద్వారా నీ జీవితానికి సంబంధించి ఏదో ఒక మలుపు అనేది దానిలో దాగుంది అని నీవే గమనించగలుగుతావు. ఈ చిన్న కథ ద్వారా వచ్చేటటువంటి సారాంశాలు నీ జీవితంలో నీవు పడినటువంటి బాధలకు వాటికి సంబంధించినటువంటి అనుభవాలు అన్నీ కూడా నీ జీవితంలో జరిగినవి, అదే కాకుండా ఇక నీ జీవితంలో జరగబోయాయని కూడా అనవచ్చు. కాబట్టి నీవు జాగ్రత్త వహించవలసినటువంటి సమయం నీకు ఆసన్నమైంది. ముందుగా బిడ్డ, ఈ చిన్న కథ అంటే ఒక కోతికి సంబంధించింది. ఈ చిన్న కథను గురించి తెలుసుకుందాం. ఒక కోతి అడవిలో ఆడుకుంటూ ఉంటుంది. ఆ కోతి సరదాగా ఆడుకుంటూ ఒక కొమ్మ మీద నుండి ఒక కొమ్మకు దూకుతూ ఇలా కూర్చొని ఉండగా ఒక మనిషి అడవికి వేటకు వెళతాడు. అప్పుడు ఆ వేటాడడానికి వెళ్ళిన ఆ మనిషిని ఒక పులి చూసి అతన్ని చంపి తినేయాలి అని అతని కోసం లగెత్తుకుంటూ వస్తుంది. అతని వెనక పడుతుంది. అతనిని చంపి తినాలి అని అతని వెనక పడుతుంది. అప్పుడు అతనికి ఏమి చేయాలో అర్థం కాక ఆ మనిషి ఆ యొక్క అయోమయ స్థితిలో ఎటు వెళ్ళాలో తెలియక ఆ చెట్టు వైపు చూస్తూ, అంటే ఆ కోతి ఉన్న చెట్టు వైపును చూస్తూ ఆ చెట్టు వైపుకి, అదే సమయంలో ఆ కోతి కూడా ఆ చెట్టు మీద ఉండడం వల్ల వెంటనే ఆ కోతి అతనికి ఒక సలహా ఇస్తుంది. ఓ మనిషి, వెంటనే ఈ చెట్టు ఎక్కు అనేసి. అప్పుడు ఆ మనిషి చెట్టును ఎక్కుతాడు. ఎందుకంటే పులి ఆ చెట్టును ఎక్కలేదు కనుక నీవు వెంటనే ఈ చెట్టును ఎక్కితే నీ యొక్క ప్రాణాలను కాపాడుకోవచ్చు. పులి చెట్టు ఎక్కలేదు కనుక, కాబట్టి వెంటనే చెట్టు ఎక్కు అనేసి కోతి అతనికి సలహా ఇస్తుంది. అప్పుడు ఆ సమయంలో ఇక వెంటనే ఆ మనిషి ఏది ఆలోచించకుండా వెంటనే చెట్టు ఎక్కి ఎంతో కృషి చేసి చెట్టు ఎక్కి పైన కూర్చుంటాడు. అప్పుడు కోతి ఆ మనిషితో ఇలా అంటుంది, నీవు చెట్టు దిగవద్దు, ఆ పులి ఎంత సమయం సేపు ఇక్కడ ఉంటే నీవు అంత సమయం వరకు ఈ చెట్టు దిగవద్దు. ఎందుకంటే ఆ పులి చెట్టు ఎక్కలేదు, నీవు చెట్టు గనక దిగితే నిన్ను ఆ పులి తినేస్తుంది అనేసి ఆ కోతి అతనికి చెబుతూ ఆ కోతి కూడా అతనితో పాటు అక్కడే ఉంటుంది. కానీ ఆ పులి మాత్రం ఎంత సమయమైనా కూడా అక్కడి నుండి కదలదు. అప్పుడు ఇక కోతికి అలసిపోయి చూసి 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 ఒక కునుకు అనేది వచ్చి నిద్రలో పడుతుంది. అప్పుడు ఆ పులి మనిషితో ఇలా అనసాగింది, ఓ మనిషి, నువ్వు నిన్ను మాత్రం నేను తినను. ఆ నిద్రపోతున్న కోతిని చూసావా? దానిని నిద్రపోతున్న కోతిని నీవు కిందకి నెట్టేశాయి, నేను దాన్ని తిని వెళ్ళిపోతాను అనేసి చెప్పి ఆ మనిషికి తో పులి ఇలా అంటుంది. ఇక అప్పుడు ఆ మనిషి వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, బుద్ధి లేని మనిషి ఏం చేస్తాడంటే కాపాడిన రుణం కూడా ఇది కూడా లేకుండా వెంటనే ఆ కోతిని కిందకి నెట్టేస్తాడు. ఆ మనిషి ఆ యొక్క పులి ఆ కోతిని తినేసి వెళ్ళిపోతుందేమో అనేటువంటి ఆశతో కోతిని కిందకి నెట్టేస్తాడు. అప్పుడు ఆ కోతి కింద పడంగానే ఒక్క హఠాత్తుగా మెలకువ వచ్చేసి లెగిసి కూర్చుంటుంది. అప్పుడు దాన్ని ఆ పులి చూసి నవ్వుతుంది. చూసావా, నీవు ఏ మనిషికైతే సహాయం చేయాలనుకున్నావో ఆ మనిషి నిన్ను ఇలా చేశాడు అనేటటువంటి హేళనగా మాట్లాడుతుంది. చూసావా, ఆ మనిషి నిన్ను ఎలా చేశాడో, ఒక్క నిమిషం కూడా నువ్వు సహాయం చేశావు అన్న రుణం కూడా లేకుండా అనేటటువంటి మాటలతో పులి కోతిని ఇలా మాట్లాడుతుంది. చూసావుగా మనుషుల యొక్క బుద్ధి అనేది ఎలా ఉంటుందో.
అనేసి పులి ఆ కోతికి మనిషి యొక్క బుద్ధి ఇలా ఉంటుంది అని చెప్పింది. అప్పుడు కోతికి పులి ఏం చెబుతుంది అంటే, ఆ యొక్క మనిషి యొక్క మనస్తత్వం ఇప్పుడు నీకు తెలిసింది కదా, ఇప్పుడు నీవు పైకి వెళ్ళు, వెళ్ళి ఆ మనిషిని నీవు కిందకు నెట్టేయి, నేను మాత్రం నిన్ను ఏమీ చేయను అని ఆ కోతికి పులి ఇలా చెబుతుంది. ఇప్పటికైనా నీవు గ్రహించావు కదా ఆ మనిషి యొక్క మనస్తత్వం. మన అందరం ఒక జాతికి చెందిన వారమే, మనం అందరం కూడా మూగజీవులమే, మనం అందరం కూడా మన అడవిలో నివసించే సహచరులమే అనేసి ఆ పులి కోతికి ఇలా చెప్పింది. కాబట్టి నేను నిన్ను ఏమీ చేయను, ఆ మనిషినే నేను తింటాను అని ఆ పులి ఆ కోతికి చెబుతుందన్నమాట. అప్పటికీ కూడా కోతి ఏమంటుందంటే, అతను నన్ను నమ్మి ఇలా వచ్చాడు, నేను అతనికి నమ్మక ద్రోహం చేయను, నన్ను నమ్మిన వారిని నేను మోసం చేయను, అతన్ని నేను నమ్మాను, అతను నన్ను నమ్మకపోయినా నన్ను ఇలా చేసినా కానీ నేను మాత్రం నమ్మక ద్రోహం చేయను, ఎందుకో తెలుసా, నేను మనిషిని కాదు కదా అనేసి కోతి నవ్వుతుంది. అలాగే ఇప్పటి రోజుల్లో మనుషులు చాలామంది కూడా మంచితనం అనేటటువంటి ముసుగులో ఎదుటివారిని నమ్మించి మోసం చేస్తూ నమ్మక ద్రోహాలు చేస్తున్నారు. అటువంటి మనుషుల మధ్య నీవు బ్రతుకుతున్నావు కాబట్టి అటువంటి వారి నుండి నీవు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. కాబట్టి ఇటువంటి నరరూప రాక్షసులతో జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఇక రెండో కథను తెలుసుకుందామండి. ఒక రైతుకి ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురుని ఒక అబ్బాయి ప్రేమిస్తాడు. వెంటనే ఆ కూతురు ఏం చెబుతుంది అంటే, నాది ఏమీ లేదు, అంతా మా నాన్న ఇష్టమే, మా నాన్న ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అమ్మాయి చెబుతుంది. సరేనని దానికి ఒప్పుకొని ఆ అబ్బాయి ఆ రైతు దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆ రైతు ఒక షరతును పెడతాడు. నీ వద్దకు నేను 3 ఎద్దులను పంపిస్తాను, ఆ ఎద్దుల్లో ఒక్కదాని తోకను నీవు పట్టుకోగలగాలి, దాన్ని అలా పట్టుకోగలిగితేనే నా కూతురును నీకు ఇచ్చి నేను పెళ్లి చేస్తాను అని ఆ రైతు అతనికి చెబుతాడు. ఈ రైతు ఇలా చెప్పిన వెంటనే అప్పుడు ఆ అబ్బాయి, ఇంత చిన్న పరీక్షేనా, వెంటనే ఆ ఎద్దులను నా వద్దకు పంపించండి, వెంటనే ఆ ఎద్దులను నా వద్దకు పంపించండి అనేసి అంటాడు. అప్పుడు ఆ రైతు సరేననేసి ఆ అబ్బాయిని ఒక పొలానికి తీసుకువెళ్ళి ఆ యొక్క రైతు ఆ అబ్బాయిని పొలంలో మధ్యలో నుంచోబెట్టి ముందు ఒక ఎద్దుని వదులుతాడు. ఆ ఎద్దు యొక్క ఆకారాన్ని చూసి ఆ అబ్బాయి భయపడిపోతాడు. ఎందుకంటే గనుక ఆ యొక్క ఎద్దు ఆకారం అనేది చాలా పెద్దదిగా, ఆ ఎద్దు చాలా బలంగా ఉంటుంది. ఇక దాన్ని చూసిన ఆ అబ్బాయి చాలా భయపడిపోతాడు. ఇక ఆ అబ్బాయి ఈ ఎద్దు యొక్క ఆకారాన్ని చూసి, అమ్మో ఈ ఎద్దు నా వల్ల కాదు, నేను రెండవ ఎద్దును చూస్తాను, దాన్ని పంపించండి అనేసి ఆ రైతుకు ఆ అబ్బాయి అలా చెబుతాడు.
కానీ రెండో ఎద్దు కూడా సేమ్ ఆ మొదటి ఎలా ఉందో రెండవది కూడా అలానే ఉంటుంది. ఇక రెండో దాన్ని చూసి కూడా ఆ అబ్బాయి ఇలానే అనుకుంటాడు, వామ్మో ఇంత పెద్దగా ఉంది, చూస్తేనే కొమ్ములతో పొడిసే దానిలాగుంది, ఆకారం ఇంత పెద్దగా ఉంది అనేసి ఆ అబ్బాయి భయాందోళనకు గురి అవుతాడు. ఇక సరే అనుకుని ఇక రెండోది కూడా నా వల్ల కాదు అనేసి మూడో దాన్ని కూడా చూద్దాము అనేసి ఇక ఆ రైతుని మూడో దాన్ని పంపించమని అడుగుతాడు. ఇక ఆ మూడో ఎద్దు అయితే చిన్నగా ఉంటుందండి. అది చిన్న దూడలాగా చిన్నగా అప్పుడే పుట్టిన దానికి లాగా ఉంటుంది. సరే ఈ ఎద్దు ఇంత చిన్నగా ఉంది, దీన్ని నేను పట్టుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనేసి ఆ అబ్బాయి అనుకుంటాడు. ఇక తీరా చూస్తే ఆ మూడో ఎద్దుకి అసలు తోకే ఉండదు. అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, బిడ్డ వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఒకవేళ వచ్చినా కానీ ఆ అవకాశం అనేది నీకు ఎలా ఉంటుంది అనేది కూడా మనం చెప్పలేము, నిర్ణయించుకోలేము కదా. కాబట్టి వచ్చిన అవకాశం అనేది మనం సద్వినియోగం చేసుకునే విధంగా మనం చేజిక్కించుకోగలగాలి బిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా తెలియజేశారండి. ఇక ఈ కథల్లో ఉన్నటువంటి ఆ పరమార్థాలు ఏమిటో మీకు అర్థమయ్యే ఉంటాయి కదా. మీకు అర్థమయ్యేటట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.